MANGABEERANNA ఒగ్గు కథ కళ బృందం, గ్రామం చంటయ్యపల్లి, మండలం భీమదేవరపల్లి, జిల్లా హన్మకొండ.
మరి ఆ కొడుకు చాబంతి రాజు మరి ఇంటి పోయి నా కన్న తల్లి వంట చేసిన వాడు కడుపు నిండా తినత్తనని ఆ ఇద్దరు వీరనికి నా గలవల్ల వాడి ఎర్ర బొరినట్టు పొడతాను. అయ్యయ్యో పిల్లగాడు చాబంతి రాజు బల్లల్లో ఉన్న పిల్లగాడు సందడి బుక్కులు సంకన పెట్టిండే. అయ్యయ్యో అయ్య నేను భ్రమణాల వేడి పోతా, కన్న తల్లిదండ్రులు అక్కడ పోయిన సంగతి తెలియదు పిల్లగాడు. అయ్యయ్యో వాళ్ళు పోయి సబన్నం తిన్న సంగతి పిల్లగాడు తెలియదు. కానీ చాబంతి రాజు అయ్యో రామ రామ సీతారామ రామ జయ రామ రామ బాలుడు చాబంతి రాజు రంగ రామ జయ రామ రామ బాలుడు చాబంతి రాజు రంగ రామ జయ రామ. అయ్యో వాడవాడాలు వెళ్ళనా రామ జయ రామ రామ ఓ కాలి మేళాలు దాటనంగ రామ జయ రామ. పిలగాడు చాబంతి రాజు సతిగుణవంతుడు చక్కని పిలగాడు ములుకు మిసాల ముద్దులయ్య బంగారు పళ్ళ వన్నసాల సాయగల్లవాడు. చాబంతి రాజు ఊళ్ళకెళ్ళి వద్దనప్ప ఊరాన ఊరు మంది సంబరపడతాం చక్కని పొలగాడనిగా. అరే వాడా వాడాలు వెళ్ళనా రామదే రామ. ధన ధనం అంటే పిల్లగాడు ఎక్కడిగా చేయను ఆ ఊళ్ళకెళ్ళి వస్తాడ ఊళ్ళో ఉన్నామని అన్నారు. మరి కొడుకా మీ పెద్ద బాబు ఇంటికాడేమో పండుగ చేస్తాడు బిడ్డ, మీ అవ్వయ్య అక్కడ వేణు పో బిడ్డ అని అంటాను. అన్నప్పుడు ఈ పిల్లగాడు చాబంతి రాజు అనుకున్నాడు, మరి నేను ఏం చెల్లిటే పోతే ఇదివరకే మా పెద్ద మనం చూస్తే కొడతలేదు, ఈ బుక్కులు పట్టుకొని పోతారా మీద మన్ను వస్తుందో దుమ్ము వస్తుందో, ఈ బుక్కులు కొంటే ఇంటికాడ పెట్టి నేను తర్వాత పోతా అని దబా దబా పిల్లగాడు రాంగ రాంగ భవనాల వేడిగా తాండే. భ్రవణాల వేడిగా చివరికి రెండు తలుపులు తీసిన అయ్యో మా అవ్వయ్య రాజులు లేరు, ఎక్కడి వేయను కావచ్చునో తలుపులు తీసిన ఆగి బేగిన పిల్లగాడు దబా దబా చూడు. అయ్యా ఆగి బేగిన కొడుకు చాబంతి రాజు, ఆగి బేగిన కొడుకు చాబంతి రాజు. ఇంటి ముందరికి వచ్చే వరకు ఇద్దరు అవ్వయ్య రాజులు గలవల్ల పడి ఎర్ర బొరినట్టు బొర్రు దాన్నే. అవ్వ గిరగీర ఉరికి వచ్చే కొడుకు ఓ బాబు నీల సేన మహారాజా. అయ్యా నవ్వ నిమ్మవాది నావా పిల్లగాడికి గిదా ఉరిగా చిన్న ఇద్దరి మధ్య నిలబడ్డాడు. ఓ అమ్మా నిమ్మవతిదేవి, ఓ బాబు నీల సీరరాజు, ఎర్రెర్రి సూపులు చూస్తాను అవ్వా, ఎరిగళ్ళు పడతాను, కంకెడి కంకెడి కనుక్కున్నది తింటాను.
కొడకా
అవ్వ మీకేమైంది అవ్వ, నేను ఒక్క కొడుకునని ఒళ్ళె పెట్టుకొని సాదుకున్నాడు కాదే అవ్వ, మీ కొడుకు మీద ప్రేమ తీరిందా, కొడుకు మీద భ్రమ తీరిందా అవ్వా? అవ్వా నీ కొడుకు నచ్చినానేనా అవ్వా,
నీ కొడుకు నచ్చినానే నాయవ్వా,
నీకు ఎవరానికి వచ్చినానేనా అవ్వో?
ఎవరానికి వచ్చినారే నాయవ్వో.
ఓ అవ్వ నీకు అది నీకు నీ కన్న తల్లి కాదు కచ్చిందా, నీ కన్న తల్లి కాదు కచ్చిందా అవ్వా?
కొడకా
అవ్వా నేను పుట్టినాడు నాకు కొడుకు పుట్టిండు, ఇక నాకేం రద్దు నాకేం రవుతాని అవ్వ మీది మానా తీసేసిన అయ్య మీది మానా తీసేది కాదేమవ్వా, నీకు ఏమి గడ్డ వచ్చినాదే నాయవ్వా, నా తోడి చెప్పలేవా నిమ్మవాతో.
నా తోడు చెప్పలేవాని మాధవ్.
కొడకా ఆదివానా
ఇద్దరు మధ్యలో నిలబడి పిల్లగాడు నీలసేన మహారాజు. అవ్వా ఇవాళ గలవల్ల ఎర్ర బొరినట్టు బొరతాను, ఏమైందమ్మా?
కొడకా, అయ్యో కొడకా, నీ గుణం ఎంత మిర్రురా కొడకా, నీ జ్ఞానం ఎంత మిర్రురా. నాకు కొడుకులు కావాలని నువ్వు మంచాల పడ్డాను నానని మంచాల పడ్డనాడు నన్ను అరుచుకునే కొడుకులు కావాలని
అవ్వా
నిన్ను కన్న కొడకా కొడకా
అవ్వా
నేను కని ఏమి సాయరా
అవ్వా
కొడకా, నిన్ను కనకేమి సాయరా
ఏమైందమ్మా?
కొడకా. మీ పెద్ద బాబు పండుగ చేస్తానంటే మీ పెద్ద బాబు ఇంటికి పోయినవరా, మీ పెద్దవ అన్నం పెడితే ఆ అన్నంలో ఇసం కలిపి మాకు పెట్టింది కొడక.
అవ్వా
మీ అన్నం తిన్నాక ఇసం మా ఎంత ఇడవారి
అవ్వా
కొడక మా ప్రాణం పోతా ఉందిరా,
అవ్వా ఉందిరా.
మా ప్రాణం పోతా ఉందిరా కొడక.
అయ్యో అవ్వా కాళ్ళు మొక్కవే కొడుకా రాజా.
రాజా కొడక నవ్వయ్యా రాజన కొడక మా ప్రాణం పోతా ఉందిరా. నేను కొడుకులు కొడుకులు గాని నేను కొంత బాధపడ్డా, నాకు ఒక్క కొడుకు అని నేను వరి మొలకాలేక కొడుకు కొడకా నిన్ను నేను దాదిన కొడుకు
కొడుకోవాని కొడుకో అమ్మా
నీ కట్టం చూడ ముందు కొడకా నీ బాధ చూడ ముందు కొడకా మా ప్రాణం పోత ఉందిరా, కొడకా మా ప్రాణం పోత ఉందిరా
అమ్మా ఓ అవ్వని భవతి దేవి, ఓ బాబు నీలసేన రాజా, ఇవాళ మీరు భార్య భర్తలు అవ్వా, ఇవాళ మీ జీవనం పోతే అవ్వ నేను ఎట్లా బతుకుతా?
కొడకా
నేను అవ్వ బలగం లేదు, అయ్య బలగం లేదు, అవ్వ నాకు చూడకుండా లేరు, పాడ బలగం లేదే అవ్వా, మిమ్ములోడ కొట్టుకొని అనాథ పిల్లగన్నై తిరుగు వల్లవా అవ్వ రేపటికల్లా ఏదన్నా పండుగ అయ్యినాడు వయ్యరాజులున్నోళ్ళు పిల్లలున్నోళ్ళు అంత పలారాలు ఏది చేతులు పెడతాంటే అవ్వ నేను ఇంటి ముందరి పోయి పందిరి గుందలు పట్టుకొని చూస్తాంటే ఒరి చిట్టి కళ్ళ పోడా, ఒరి పొట్ట గంజి పోడా, ఓ అవ్వని మింగిన పోడా, అయ్యని మింగిన పోడన్ననాడు.
కొడకా
అవ్వ నాకు ఎవరుండే పడిగి ఎవరితో చెప్పుకుంటా ఇప్పటికప్పటికల్లా అవ్వరాలా, ఏ కొడుకులకైనా ఏ బిడ్డలకైనా అవ్వయ్య చచ్చిపోయిన మేనాది బలగ వల్ల ఉండాలట. రాజ్యం నాకు మేన మామలు ఉన్నారు, ఒరి మామలారా 4 రోజుల పాటు నీ ఇంటికాడ తలదాచుకుంటా, నేను అమ్మ దాచుకున్నారా మామ, నేను ఏం దాచుకున్నానని నేను మేన మామలు ఇళ్ళ పండి పోయి బతుకుదామన్నా అవ్వ నాకంత దీవు లేదు. ఓ అవ్వ నా మీద ప్రేమ తీరినయా, ఈ అలక అవ్వ రాజవ్వ లేక బాబు సమ్మయ్యలేక నన్ను కన్నట్టు ఆ అమ్మాయి ఒక కొడుకును కంటే ఆ కొడుకు అక్క ఎళ్ళల్లో రోజుకున్నాడా, ఓ పెళ్లి పేరటం ఎదుకున్నాడా, కొడుకులోడయ్యిండా అవ్వా, బిడ్డలోడయ్యిండా ప్రశాంతి అవ్వా. ఈ అలగా అయ్య రాజులు అనుకుంటలేరా మరి కొడుకు ఆ ఎవరోడికి అవ్వనిద్దరు ఒప్పుకోక పోయినవురా, అయ్యనిద్దరని ఒప్పుకోక పోయినవురా. మేము కనుగొడ్డు వాళ్ళం కావాలన్నా, మేము కనకగొడ్డు వాళ్ళం కావాలని రేపు తెల్లారంగా ఇద్దరు బిడ్డలు అత్తగారి ఇళ్ళల్లో వేరంగా గుడ్డి కుక్కలో ఇద్దరు ఆలు మొగలు అయ్యా మనంత కొడుకు దాచుకున్నవని అమ్మ వాళ్ళ అమ్మయ్య ఏర్తలేరా? ఓ అమ్మ మీరు బతుకుంటుంది అమ్మా, అమ్మగా ప్రశాంతి అయినట్టు అమ్మా ఏమ నలుగురు రోజు నీ కొడుకుని ఇద్దరు ఒప్పుకోవే అవ్వా.
కొడకా
వాళ్ళు అన్నట్టు అవ్వా ఒక కొడుకులు మీరు కన్నరా వాళ్ళ అక్కలోలేనా నాకల్లా ఉంటేనమ్మా వాళ్ళు తమ్ముని మీది పాటవమ్మా ఈ ఏడాది వట్టి అమ్మా తమ్ముని మీది పాట వాళ్ళు వాళ్ళన్న వాడినట్టు నాకు అక్కలుంటే అమ్మా నాకు చెల్లెలుంటే అమ్మా నా మీది పాటలమ్మా పాడేటి దిక్కు లేదా మీతోని పాటుగా అమ్మా నేనల్లా వద్దర బాబు నువ్వు కొడుకులంటే ప్రేమ ఉండనా నా మీది ప్రేమ బాబు అయ్యా నీకన్నా వీరునాయా బాబు సమ్మయ్య అనుకోలేదు మరి కొడుక ప్రశాంత్ నా ఎత్తు కొడుకమని నా బాబు ఎన్నో ఆశలు పెట్టుకొని నా కొడుకు తెల్లగుండాలి పాలల్ల కింద పలసనంగా వద్దని కొడుకు నీకు నచ్చిన బంగులాలు కట్టిండ్రా, ఈ బంగులాలు నన్నుండు అన్నవా, ఈ బంగులల్లా అవ్వ నుండి అన్నవా అని ఈ ఏడాది బట్టి వాళ్ళు ఎడతలేరా అవ్వా. ఓ బాబు వాళ్ళ దగ్గర నన్ను అన్నవా అయ్యా.
కొడుకా జావంతి రాజా,
అమ్మా
కొడుకా జావంతి రాజా, వన్న మాట కాదురా, నోటికట్లా వచ్చినది
అమ్మా
కొడుకా జావంతి రాజా.
నానా
మా వంతు తరపున వెళ్ళిపోతాను కొడుకో, మేము నాలుగు కట్టాలు చూస్తున్నాను, నాలుగు దుకాణాలు చూస్తున్నావురా. మేము దూకే పొద్దు అయినా నువ్వు పడితే పొద్దు అయినా ఊరి నానో మేము ఇంతమంది నిన్ను మాకు 7,000 రమ్మంటే 10 వాళ్ళ తీరు కనబడతాను కొడుకా.
బాబు
ఉండలేము బతకలేమురా,
నానా
ఉండలేము బతకలేమురా కొడుకా, నీ కోటి ఎప్పుదన్నా ఊరి కొడుకా మంది రాజా అన్ని తీరు వేలి ఆత్మది కొట్టాడుతాను.
నాయనా
ఇక మేము బతకలేము కానీ కొడుకో మా ప్రాణం పోతుంది కానీ నీ ఏడుగురు అన్న నమ్ముల నమ్మకు, నీ పెద్దమ్మ మాయలమ్మని నమ్మకు.
బాబు
నీ పెద్ద బాబు అంటే దేవుడు లాంటి వాడు, నీ పెద్ద బాబును ఒక్క మాట అనకురా నారా. వాళ్ళు చెప్పినట్టు చెప్పినారా కొడుకు కొడుకు కాళ్ళ మీద కొడుకు మంచి తోడు చెప్పినట్టు చెప్పిన పెద్ద బాబును ఒక్క మాట అనుకుని పెద్ద బాబు అంటే దేవుడు, నీ ఏడుగురు నమ్ములు నమ్మకు, నీ పెద్దమ్మ నమ్మకాని చెప్పినట్టు చెప్పిన కొడుకు శామంతి కాళ్ళ మీద వాడి మీద మీద కొట్టుకొని ప్రాణం.
బాబు అబ్బాయి రాజుల కథ కింద ఏది వరకల్లా కళ్ళ తల్లి రండు రాజుల కళ్ళకి వెళ్ళి జీవనం ఎప్పుడు వేయిందో అప్పుడు ఆ పిల్లగాడు ఓ పిల్లగాడు ఒర్రుతంటే మరి సావు మాట ఆగుతుందా? ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళు దబా దబూరికొచ్చి అయ్యో కొడుకా అబ్బాయి రాజు దూరమైన బిడ్డ నువ్వు ఏడవకరాని ఆ కొడుకును ఓదార్చి ఎందుకు ఊకుంటాడు? ఇలా ఒక్కనాడు నా అమ్మాయి కనిపిస్తారు, రేపు కనిపిస్తారా? ఇక నా అబ్బాయి నాకు కనిపించాలి పిల్లగాడు ఎడతాడు కొడుక సచ్చిన పీనగా సరే కర్రగడు వండకుండా వంగిన పోతా ఇలా ఉన్న పీనగా రేపు దానం చేసుకుంటే పాసి పీనగా అవుతుంది అయ్యా కొడుక. దానం చేద్దామన్నప్పుడు వాళ్ళని జీపులో కొట్టి ఉలికిల గడ్డ కేసేచ్చే వరకల్లా ఎండ వచ్చిన వాళ్ళు తెచ్చిన కొట్టంతో కొద్ది శాఖలు మధ్య శాఖలు కొట్టంగా అవ్వయ్య రాజు ఒకటేసారి ప్రాణమే కూడా ఒకటే కట్టం ఒకటే పేడలనరమ్మ. పిల్లగాడు వంట వరు తండ్రి పిల్లగాడు దేని ధైర్యం చెప్పు తండ్రి వెనకల పెద్దనాన్నమైనప్పుడు రాజుకి ఏర్పడుతుంది. బాబు గిద గిద ఉరి కాచి ఓ నాయనా అయ్యా గిద గిద ఉరికి రాచి అయ్యా కొడుక జాబంతి రాజా నా కొడుకు పెద్ద నాయన ఊరికి వచ్చే వరకల్లా అయ్యో తమ్ముడా అని తమ్ముని మీద పడి ఒర్రు తండ్రి ఆ కొడుకు చాబంతి రాజు గిరగిర ఉరికాచి అయ్య నాయనమా నాయనా ఓ నాయనమా అయ్య పెద్ద బాబు మీద కూడా వరిగినాడా
నానా
ఇయ్యాల మా బాబు రాత లెక్క నా రాత అయింది నానా. నేను చిన్ననాడు మీ అవ్వయ్య వేరట్టు నేను అవ్వయ్య దాదుకున్నారా అయ్యా. ఈ తమ్ముడు దూరమాయే ఓ బాబు, చెల్లెలు చూసుకున్నా నా అవ్వ, అయ్యా నా అవ్వ వేయిందే ఓ బాబు, అయ్యా నాకెవరున్నారు రా నానా.
అవో పిల్లగాడుగా రోజు నాడు పెద్ద బాబు వాడు ఓ అని వరుదంటే అవో గుండెలు ఊలిపోతున్న కార్యాలు పోరబడి ఏమన్నా వచ్చేది కత్తంది రారాజు my నంపు మారాజు.
నానా
అవా ఎడ్డడి కొడుకును గారాజురా రెండు రకాలు బట్టి లేవనతే ఓరి కొడుక ఏడ్చినంతలో బలభాగ్యం లేదు, ఏడితే న్యాయలేదు రాదు, న్యాయం లేదు రాదు. అవో నేను ఉన్న కొడుకు కానీ కొడుకు తీరవేరే చెప్పిండు. చెడిపోయిన ఇంటికి సక్రంగా దిద్ది రెండు రెక్కలు పట్టి కొడుకు చాబంతి రాజు లేవనెత్తుకున్నాడు.
కొడుకాను ఏడవకు రాని ఆ బాబు తీరే చెప్పుతుంటే వెనకల జీపులో ఉండి ఉలిగిలగడ్డకి వేసే వరకల్లా అబ్బాయి రాజుని వెనకల మరి పేడలు పెడదామని ఇక్కడ వీళ్ళు అది ఇది అనుకుంటా అంటే ఇంటికాడ ఉన్నారమ్మా మాయాలమ్మో.
పాపగారు ఇద్దరు ప్రాణం పోయింది. ఆయన ఒకడు అచ్చగా వాళ్ళ ముగ్గురు ప్రాణాలు పీడవాసు కోడి కూసుని అమ్మా. మరి ఆ మాయలన్నీ సంబరపడుతుంది, సంతోషపడుతుంది. కానీ మరి అలా ఆరా చచ్చిపోయింది, మరి చచ్చిపోయింది అంటే పోకపోతే ఏనా సంగతి ఏమనుకుంటుందో. ఏంది అమ్మా ఏందే?
నెత్తి నెత్తి వరకు ఈ ఊరోళ్ళు ఏమనుకుంటారు?
అయ్యో వాళ్ళు మరి ఇట్లా పంటనా ఇంకొక అర్ధ గంట అయిందంటే మీ గూడ పెట్టుకొని బ్యాగ్లో పెట్టుకొని బ్యాగ్ తీసుకుపోయి ఆటల వరకు పత్త కనబడకుండా పోను అయిపోయింది.
ఏ అర్ధ గంటకేనా? నువ్వు అర్ధ గంట వీక్కొని పోతే కుమారన్న కొడుకు లేక పెడతాడు.
వాళ్ళ బాగా ఎప్పుడో తిరిగింది.
అంతేనా?
ఆయన మంది ఆయన చూపెడతాం బాగా.
అంతేనా?
ఏం చూపెడతావు?
కానీ
కొడుకా, ఓరి కొడుకులాలా,
ఏందే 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 నీ అమ్మయ్య సంబరంగులు?
ఏం చేస్తారా ఇదే
ఏమున్నాయా? ఏం లేదు.
వాడు గణపతి స్వామి కాడికి నువ్వు
కొడుకులు వినలేని మాట
గణపతి స్వామి చూస్తానమ్మా.
వీడు గణపతి స్వామి, వాడు గణపతి స్వామి.
చూస్తారు. గణపతులు ఊరికే కవే చూసుకోరు, మన గణపతులు కావాలి. ఎందుకని అయితే ఇవాళ మీ పెద్ద మీ చిన్న పానం పోయింది, చిన్నబాబు
ఏందే
నిమ్మలం అయిందా?
తెచ్చిండు, చిన్నవ్వ తెచ్చింది.
నిమ్మలం అయిందా?
ఇయ్యో పోయి మనం ఏడు వాలిగా.
ఇక నీకు నిమ్మల అయిందా?
నిమ్మనే అయిందా?
ఓ అప్పుల కొడుకు మీరు కూడా అంటారా మాట?
నీ అవ్వ వాళ్ళిద్దరు చచ్చే బాలు నువ్వు తెచ్చిన అయిపోవే,
ఎప్పుడు పోతావో మాకు ఎప్పుడు పచ్చినట్టు అయితే
ఏది
వాళ్ళు చచ్చే బాలు నువ్వు తెచ్చిన అయిపో.
ఎవరా
నీ అవ్వ ఇది చచ్చే నాకు ఎవరన్నా పిల్లనిచ్చు మాకు.
అమ్మది కరెక్ట్.
నీళ్ళు అన్యాయం మాకు పిల్లనిస్తలేరు.
అది చచ్చేదాకా, అది చచ్చేదాకా
ఇక ఇది చచ్చినాక మాకు పెళ్ళే కాదు. ఇక
దీన్ని ఇది పెట్టాలి మనం.
మొన్న పోయేలా
ఇది చచ్చిన అయిపో, దీన్ని చంపిన అయిపో మాకు.
ఇది చస్తేనే మన
నీకు కాదు, వీడికి కాదు.
మా ఎవరు కాదు ఇక.
నేను చేసేదాకా
ఇది ఉన్న రోజు మనం గిట్టే ఉంటావురా.
ఇది ఇన్ని రోజులకి ఇట్లనే ఉంటాం మనం.
మీరు ఆగుతారా?
నువ్వు చేస్తానవా?
ఎన్నడైతే బెండకాయ ముద్ర నూరుతాను.
ఇక ఎట్లా
ఎవరు వచ్చినా దీన్ని చూస్తాలు, మమ్మల్ని చూస్తాలు, దీన్నే చూస్తాలు, వాళ్ళు అటే పోతారు.
సీసకమ్మరు రాని సీసకమ్మరు
సీసకంబర్ ముఖం చూసి సీసకంబర్లానే ఉండ.
అవో అన్న
చూసి చూసి
నాకు ఇంకో అయ్యేం చేయమంటారా?
దీనికి ఇంకో అలా
ఇగో పోరగాళ్ళు ఎట్లయినా వాళ్ళు పోరగాళ్ళు వాళ్ళ ఇద్దరు నువ్వే రా చేసుకుందు. అదే నువ్వు నన్ను చేసుకుంటే నేను ఒక్కనాడు వండనిస్తానా?
ఆయనకు ఒక్క పిల్లట.
నిన్ను ఒక్కనాడు వండని నిమ్మలంగా. కానీ ఇప్పుడు మీ చిన్నబాబు చచ్చిపోయింది. ఏడవకపోతే ఎవరేమనుకున్నా మనం పోయి వగలే వెళ్ళిపోయాడు వాళ్ళు.
మగలేడు పాయింట్
నేను చెప్తాడు వేనాక నేను ఏడిపిస్తారా?
నీకు ఏడు పత్తదానే?
ఏడవకపోతే ఏమనుకో నేను ఏడిపిస్తా కానీ చెప్తాగా.
మాకైతే రాదే.
గోధుమ
వాళ్ళని కొడుకులు తీసుకొని ఏ తిరిగా తని పాపకార్యముండా.
పోదాంపా.
అరే ఇగో మీ సహాయం తెచ్చిర్రు వాళ్ళు.
అని
ఏవాళ్ళ దానం అవుతుందో ఆ ఉడుకు అన్నం వండినా
బాబా ఇవో మనం ఒక ఆటో తీసుకొని పోదాం.
మన సీనా నాటం ఉన్నది
ఎందుకురా?
ఎందుకంటావా?
సీనా నాటో ఉన్నది కానీ
ఆటో ఉన్నది.
సీనన్న ఆటో ఉన్నదా? అయితే మనం ఎందుకు పోదాంట? ఇప్పుడు ఊళ్ళే చుట్టాలు, ఊళ్ళే నేనే ఊళ్ళే చుట్టాలు పోయి మీద వాడు ఏడితే వాళ్ళన్నా చూస్తారానే? అదే మన ఆటో పట్టుకొని దిగి ఆడి పోయి ఓతే ఓ చెల్లే ఓ మరి నువ్వు ఏడ్చినావు అనుకో, అందరినీ ముఖం చూస్తారు, మా ముఖం చూస్తారు.
గట్ల గట్ల గట్ల.
గట్లా
వచ్చింది
ఇంత తెలియకల్లా అవుతారు అనుకోలేదు నేను అసలు.
ఇది ఐదు.
కొడుకు ఇప్పుడు ఎత్తలేదన్నా సరే సీనన్న ఆటోకి ఆయనకైతే తగ్గిన పైసలు, ఆయనకు డీజిల్ మందం ఇయ్యద్దా?
ఏ ఏమడిగాడు
ఏమడుగు
ఎప్పుడైనా ఒకసారి ఆసరైతుంది.
దేనికైతే ఆసరా?
నువ్వు వీడియో తీసినా అనుకో.
ఏ నాకు ఏ వీడియో వద్దు అని కాసరా వద్దు, నాకేమద్దు. కానీ ఆటోకి ఇప్పుడు పైసలు కావాలి. కానీ అన్నం వండినా కొడుగుడ్లు అన్ని ఉడకబెట్టినా, 8 కొడుగుడ్లు ఉడకబెట్టినా.
అచ్చినాక తిందురు బారి.
అసలు నాకైతే పంటవా? అది ఎలా దానం అవుతుందో ఎప్పుడు దానం అవుతాడో మనిషితో తినే పోదాం పారి.
ఎందుకని తిరుగుడినాడు వాడు దానం అవుతాడు అక్కడ.
ఇక మనం తినకపోతే అయితే వంటడా అనే
అంతేనే అంతే అంతే నీ అసంటిదేనట. ఆ బస్ కంబలు తాగి మోను పక్కలు వస్తున్నారు. నీ అసంటిది
వానికి
ఆపది కమ్మదాయి
మోను పక్కలు వస్తున్నారు నీ అసంటిదే.
వానికి ఏమనిపించలేదురా?
అరే ఎండకన తినగా కూరలకి నీళ్ళు పడుతున్నా కాదు, వాడు మూతేటి వాడమన్నాడు.
వానికి ఉత్తుత.
కూలర్ నీళ్ళు అలా మురిగిపోయినాక వాసన రావద్దా? పోదాంపా, వెళ్ళిపోదాం అని కుడుకలు తీసుకొని బాబా గారు ఉన్న బయలుదేరి వస్తుందా? ఊరెనక దుల్లిచ్చి ఉల్లిలాటేసి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.